గుంటూరులోని హిందూ కాలేజ్ ఆఫ్ మేనేజ్మెంట్ కళాశాలలో ప్రతిభావంతులైన విద్యార్థులకు పురస్కారాల ప్రదానోత్సవం ఘనంగా జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు బ్యాచ్ ఎంబీఏ, ఎంబీఏ హెచ్ఎం నాలుగో సెమిస్టర్ విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ప్రముఖ తులసి సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ తులసి యోగేష్ చంద్ర ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కళాశాల ఎంబీఏ సెమినార్ హాల్లో జరిగిన ఈ వేడుకలో ఆయన విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ చదువుతో పాటు నైపుణ్యాలను పెంపొందించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పారు. ఈ సందర్భంగా అకాడమిక్ టాపర్స్కు అవార్డులు అందజేసి వారిని అభినందించారు. కళాశాల యాజమాన్యం, అధ్యాపకులు, విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం విద్యార్థులకు స్ఫూర్తినిచ్చిందని కళాశాల ప్రిన్సిపల్ తెలియజేశారు. అవార్డులు అందుకున్న విద్యార్థులు తమ ఆనందాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల యాజమాన్యం, ప్రిన్సిపల్, అధ్యాపక బృందం, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొని విద్యార్థులను ప్రోత్సహించారు. ఈ పురస్కార ప్రదానోత్సవం యువతలో మరింత ఉత్సాహాన్ని నింపిందని కళాశాల నిర్వాహకులు తెలియజేశారు.
తులసి యోగీష్ చంద్ర గారు and faculty members, students of first year M B A and M B A Hospital Management, second year M B A and M B A Hospital Management students, and the toppers of uh, fourth semester, both from M B A and M B A Hospital Management. We are very glad that all of you have come here, and uh, congratulations to the toppers. We welcome all the parents. ఎంతో శ్రమ కోర్చి వచ్చిన తల్లిదండ్రులకి, పిల్లలకి, ముఖ్యంగా పిల్లలకి, వాళ్ళందరికీ స్వాగతం. వాళ్ళు కూడా అమ్మను చూసి ఇన్స్పైర్ అవ్వాలి, వాళ్ళు స్కూల్లో టాపర్స్గా రావాలని ఆశిస్తూ.
It is my honor and privilege to introduce today's chief guest, Mister Tulsi Yogish Chandra sir, Managing Director of Tulsi Seeds Private Limited, a dynamic leader, entrepreneur and a visionary.
Bharat మాతాకి. మన భారత్ మాతాకి జై చెప్పడానికి మనం మొహమాట పడకూడదు, సిగ్గుపడకూడదు. సార్, భారత్ మాతాకి. Right, thank you. ఇక్కడ ఉన్న పెద్దలు, ప్రిన్సిపల్ గారు, రమణ గారు, మెంబర్స్ అందరూ, ఎంబీఏ స్టూడెంట్, వారి వారి తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఉన్నారన్నారు. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా I would like to congratulate the college, the faculty and of course all the students. ఎందుకంటే నాకు నిన్న ప్రిన్సిపల్ గారు చెప్పడం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అన్నారు. Hundred percent result is not a small achievement for the college. అంటే వందకి పాస్, ఎగ్జామ్ అటెండ్ అయిన ప్రతి ఒక్కళ్ళు కూడా పాస్ అవడం అనేది that's remarkable achievement for the college and of course the faculty and students also.
అలాగే I would like to appreciate your parents also, ఎందుకంటే పేరెంట్స్ మోటివేషన్ ఉంటేనే స్టూడెంట్స్ అచీవ్మెంట్ సాధ్యపడుతుంది. మేడం ఇందాక నా గురించి ఇంట్రడక్షన్ చెప్తూ చాలా చాలా పెద్ద ఇంట్రడక్షన్ చెప్పారు, thank you అండి. But I would like to make a small correction in that. So Laghu Udyog Bharati గురించి చెప్పినప్పుడు మీరు ఇందాక previous general secretary, now I'm the state president. Laghu Udyog Bharati అనేది ఏంటి అనేది, ఇది లఘు లఘు అంటే అర్థం తెలుసా? లఘు అంటే ఏంటి? పర్లేదు చెప్పండి, నేను ఇక్కడ పెద్ద లెక్చర్ ఇవ్వడానికి రాలేదు. I just came to interact. Small, లఘు అంటే స్మాల్. ఓకే, లఘు అంటే స్మాల్ కాదు. మొదట్లో నేను అదే అనుకునేవాడిని, కానీ లఘు అంటే ఒక సంస్థ, కంపెనీని లఘు అంటారు సంస్కృతంలో కానీ హిందీలో కానీ. లఘు లఘు అంటే సంస్థ అన్నమాట. అది ఏ సంస్థ? ముఖ్యంగా మ్యానుఫ్యాక్చరింగ్లో ఇన్వాల్వ్ అయిన సంస్థ. దీన్ని Laghu Udyog Bharati. It's M S M E association, ఇది all India association with about fifty five thousand members all ఇండియాలో. ఓకే, సో ఆ సంస్థకి నేను స్టేట్ ప్రెసిడెంట్గా మొన్న ఎన్నుకున్నారు. సో ఆ సంస్థ గురించి అది. అలాగే మీలో కొంతమంది స్టూడెంట్స్ ఆల్రెడీ మా ఫ్యాక్టరీకి, Tulasi Seeds factory, Chaitanya Packagings, where we produce cotton hybrid seeds and packaging. మీలో ఎంతమంది వచ్చారు? చేతులు ఎత్తండి ఒకసారి. Quite good number. Right. So మీకు ఉపయోగపడిందా factory visit? Right. So it is practical oriented. I appreciate the college for sending your students to this practical oriented programs. ముందు ముందు మరిన్ని ఇంటరాక్టివ్ ప్రోగ్రామ్స్ కూడా చేద్దాము కలిసి. Will do, we have to bring a change, we to make a change అనమాట. సో ఈ కార్యక్రమం సందర్భంగా నా మనసులోని ఒక కొన్ని విషయాలు, ముఖ్యంగా మూడు విషయాలు మీతో పంచుకోవడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాను నేను. ముఖ్యంగా అన్నిటికన్నా మొదటి విషయం ఏంటంటే ఆరోగ్యం. ఇందాక మేడం నా ఇంట్రడక్షన్ చెప్తూ, నేను చిన్నప్పుడు తొమ్మిది సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు నన్ను కేరళలో యోగా చేశాను. నాకు ఒక ముప్పై రోజులు, నాకు తొమ్మిది సంవత్సరాలు, మా తమ్ముడికి ఏడున్నర సంవత్సరాలు. జస్ట్ ఇమాజిన్, కేరళలో కొండ మీద ఒక ఆశ్రమం, అది శివానంద ఆశ్రమం అని చెప్పి. అప్పట్లో ఇంత ట్రాన్స్పోర్ట్ కూడా ఉండేది కాదు, ట్రైన్లో వెళ్ళి రావాలి. అక్కడ ముప్పై రోజులు యోగా కోర్స్ చేశాను అనమాట. ఈ రోజు కూడా ఆ రోజు నేర్చుకున్న యోగా మాకు బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే యోగా చేసే ఏ వ్యక్తి అయినా సరే ఆరోగ్యంగా ఉండటం ఖాయం.
దాంట్లో అనుమానమే లేదు. మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు కూడా యోగాని అందుకే అంత ప్రచారం చేస్తుంది. యోగా ఇట్స్ మన ప్రాచీన, మన భారతదేశంలో పుట్టింది యోగా. సో దాన్ని తప్పకుండా అందరూ పాటించాలి. ఆరోగ్యపరంగా ఆరోగ్యం ఉంటేనే మీరు ఏదైనా సాధించగలుగుతారు. జస్ట్ ఇమాజిన్, మీరు చాలా నాలెడ్జబుల్ పర్సన్స్ అనుకోండి, చాలా స్కిల్డ్, బాగా చదువుకున్నారు, మంచి ఉద్యోగం వ్యాపారం చేస్తున్నారు. సడన్గా ఆరోగ్యానికి బాగాలేదు, ఏమవుతుంది? You lose everything what you have earned. So దాన్ని దృష్టిలో పెట్టుకొని మీలో ఎంతమంది అసలు పొద్దున్న వ్యాయామం చేస్తారు? చేతులు ఎత్తండి, నిజం చెప్పండి, ఏం మొహమాటం లేదు. ఎంతమంది చేతులు ఎత్తండి? One one two three. So unfortunately వెళ్తావా? ఏం చేస్తావు నువ్వు పొద్దున్నే? చేస్తావా? Gym, okay, good, something. So ఖచ్చితంగా మీరు వ్యాయామం చెయ్యాలి, డెఫినెట్గా చేయాలి. ప్రిన్సిపల్ గారిని ఈ స ఈ సభను I mean ఈ సందర్భంగా హెల్త్ పరంగా కూడా మీరు కొన్ని ఇంటరాక్టివ్ ప్రోగ్రామ్స్ వీళ్ళకి కండక్ట్ చేయాలని కోరుకుంటున్నా. సో అదేవిధంగా రెండో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్. నా ప్రతి ఇంటరాక్షన్లో నేను ప్రస్తావించేదంటే కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి. ఇండస్ట్రీకి కాలేజ్ I mean ఎడ్యుకేషన్కి చాలా హ్యూజ్ గ్యాప్ ఉంది ఈరోజు. అన్ఫార్చునేట్లీ మంచి మార్కులతో పాస్ అవుతున్నారు, పాపం కష్టపడి చదువుతున్నారు, కానీ ఇండస్ట్రీ దగ్గరికి వచ్చి అంటే కంపెనీలకు వచ్చి పనిచేసేసరికి ఇంటరాక్షన్ సరిగ్గా లేక, కమ్యూనికేషన్ స్కిల్స్ సరిగ్గా లేక, అసలు ప్రాథమికంగా ఇంటర్వ్యూ లెవెల్లోనే కొన్ని సెలక్షన్స్ మేము కొన్ని డిస్క్వాలిఫై చేసిన సందర్భాలు లేక. So communication is very good. Communication కనుక don't misunderstand for only English. English బాగా రాయాలి, బాగా చదవాలని నేను చెప్పట్లేదు, అది కాదు నేను చెప్తుంది. కమ్యూనికేషన్ అది మీరు ఏ భాష అయినా కావచ్చు, తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, హిందీ కావచ్చు. బట్ పర్సనల్లీ నేను చెప్పినప్పుడు ఏం చెప్తానంటే ఇంగ్లీష్ బాగా రావాలి, రాయటం రావాలి, మాట్లాడటం రావాలి, మాతృభాష ఖచ్చితంగా బాగా రావాలి. నేను ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవటం వల్ల వచ్చిన ఇబ్బందులు నాకు తెలుసు. నేను ఈ మాత్రం తెలుగు మాట్లాడుతున్నానంటే ఇటీవల కాలంలో ఒక మూడు నాలుగు సంవత్సరాలు ప్రాక్టీస్ చేసే నేర్చుకుని మాట్లాడగలుగుతున్నాను. అదర్వైజ్ ఈ తెలుగు ఎంత బాగా కూడా మాట్లాడలేను. సో మాతృభాష ఖచ్చితంగా వచ్చి ఉండాలి, కనీసం బాగా మాట్లాడాలి, చదవగలగాలి, ఈ రెండు. అలాగే హిందీ కనుక నేర్చుకుంటే నార్థన్ పార్ట్స్ ఆఫ్ ఇండియాలో ట్రావెల్ చేసే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఈరోజు మేము ఇబ్బంది ఎందుకు పడుతున్నాం అంటే చెప్తాను ఒక ఎగ్జాంపుల్. మాకు నార్త్లో బిజినెస్ చాలా బాగుంటుంది, ఉంటుంది, స్కోప్ చాలా ఉంది. మేము ప్యాకేజింగ్ అను సీడ్స్ కాకుండా డైస్ కూడా తయారు చేస్తాం, అది నార్త్లో బాగా రిక్వైర్మెంట్ ఉంది. కానీ ఈరోజు మాకు హి హిందీ మాట్లాడే ఒక ఎంప్లాయీ లేకపోవటం వల్ల మాకు మార్కెటింగ్ అక్కడ మేము సరిగ్గా చేసుకోలేకపోతున్నాం. బాగా కొన్ని సంవత్సరాల పాటు గాలిస్తే ఒక్క ఒక్క మనిషి అక్కడికి వెళ్ళి ఉండగలుగుతున్నాడు. కొంతమంది వెళ్ళి పాపం వచ్చేసారు, భాష రాక, అక్కడ ఆహారం అడ్జస్ట్ కాక. అదే ఈరోజు మాకు కనీసం నలుగురు ఐదుగురు మంచి మార్కెటింగ్ ఆఫీసర్స్, మేనేజర్స్ కావాలి నార్త్లో, ఢిల్లీలో పనిచేయడానికి, కానీ మాకు దొరకట్లేదు. వీరంతవరకు ఇక్కడ వాళ్ళనే తీసుకుని రిక్రూట్ చేసి పంపించాలని మా ఆలోచన, అక్కడ వాళ్ళు కాకుండా. సో భాష రావడం అనేది చాలా ముఖ్యం కమ్యూనికేషన్ స్కిల్స్లో. సో దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. అలాగే ఈ రెండింటితో పాటుగా అన్నిటికన్నా ముఖ్యమైనది మన దేశం కోసం పనిచేయటం. మనం ఏం చేసినా మన దేశం కోసం పనిచేయాలి. దేశం కోసం పనిచేయడం అంటే ఆఫ్ కోర్స్ మనం ఇప్పుడు నేను వ్యాపారం పెట్టినా డబ్బు సంపాదించడానికి పెట్టింది, కానీ మనం చేసే ఉద్దేశం మన దేశానికి మనం చేసే పని ఏదైనా ఉపయోగపడాలని. నేను ఒక ప్రోడక్ట్ తయారు చేసినా, మీరు ఒక ఉద్యోగం చేసినా, రేపు ఒక వ్యాపారం పెట్టినా, మీరు చేసే ప్రతి పని యొక్క రిజల్ట్ మన దేశం అభివృద్ధి చెందే విధంగా ఉండాలని కోరుకుంటూ చేయాలి. ఉదాహరణకి మీరందరూ ఎంబీఏస్, ఆఫ్ కోర్స్ ఇంజనీర్తో మాట్లాడుతున్నాం అనుకోండి, అబ్బాయి నువ్వు సివిల్ ఇంజనీర్ ఎందుకు చేరావు, కంప్యూటర్స్ ఎందుకు చేరావంటే, సార్ స్టార్టింగ్ ప్యాకేజీ యాభై వేలు లక్ష రూపాయలు నెలకు వస్తాయి, ఇప్పుడు సివిల్ ఇంజనీరింగ్ కూడా బాగుంది ప్యాకేజీ, ఆఫ్ కోర్స్ బాగుంటుంది, కానీ శాలరీ కోసం నేను ఇది ఎన్నుకు ఎంచుకున్నాను అంట అన్నదానికన్నా పిల్లలు కనుక నేను కట్టే బ్రిడ్జి ప్రపంచంలో కల్లా the best bridge కట్టడానికి నేను సివిల్ ఇంజనీరింగ్లో చేరాను, నేను కట్టే ప్రతి బ్రిడ్జి కనీసం రెండు వందల సంవత్సరాలు నిలబడాలి, నేను సివిల్ ఇంజనీరింగ్ చేరాను అని అన్నదానికి నెలకు ఒక లక్ష రూపాయలు వస్తాయని, లక్ష రూపాయలు ఎనివే వస్తాయి నీకు, రాకుండా ఏం పోవు, ఎందుకంటే నీకు ఆ స్కిల్ ఉంది, నీకు అన్ని మార్క్స్ ఉంది, సబ్జెక్ట్ ఉంది, రాకుండా. కానీ నీ ఉద్దేశం ఏంటనేది ఇక్కడ ఇంపార్టెంట్. నువ్వు మంచి ఇంజనీర్గా, నువ్వు ఇంజనీరింగ్ ఎందుకు తీసుకున్నావు అంటే ఇదే ప్యాకేజీ గురించి మాట్లాడలేదు, లేకపోతే అమెరికాకి వెళ్దాం కదా. నేను తయారు చేసే మిజైల్స్, నా దేశం కోసం తయారు చేసే మిజైల్స్ శత్రు దేశాన్ని వణికించే విధంగా ఉండాలి, అందుకు నేను చదువుకున్నాను ఈ సబ్జెక్ట్ అని చెప్పాలి. చూశారుగా మన ఎగ్జాంపుల్, పాకిస్తాన్ ఎట్లా వణికిపోయిందో మనం పంపించిన మిజైల్స్ దెబ్బకి. కొత్త పాకిస్తాన్ అంటే ప్రపంచం మొత్తానికి ఒక ఎగ్జాంపుల్ సెట్ చేశాం మొన్న. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు మీరు చదవాలి. సో మరింత సమయం తీసుకోకుండా I congratulate all of you. ఎవరైతే టాపర్స్ ఉన్నారో పాస్ అయిన అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ first year second year students కూడా ఉన్నారు, ఇందాక ప్రిన్సిపల్ గారు ప్రస్తావించారు. మీ అందరికీ కూడా I wish you all the best. దృష్టిలో పెట్టుకోండి నేను చెప్పిన మూడు పాయింట్స్, ఈ మూడు పాయింట్స్ని కనుక పాటిస్తే you will be number one whatever you do in your career, job, business or anything in life, right? I wish you all the best and congratulations. Jai Hind.
Really, it is an immense pleasure to me to announce, of course, already it is announced by my colleague Shabana madam. Again, I am calling upon the students onto the dais to receive the certificate of merit and also cash award from the hands of our guest today, Sri Tulasi Yogish Chandra Garu. So, I start with the third place student, Triveni, who secured seventy-seven point four seven. Give a big hand, and I invite Triveni to receive the cash award and also the certificate of merit from the hands of our guest today. Parents of Triveni are requested to come on to the dais. Really, it is a great moment in the life of a student to receive such an honor in front of the junior students. Give her a big hand. I request Smiley to receive the award with a great smile. Now I request